ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫీస్ ఎదురుగా శాంతియుతంగా నిరసన చేస్తున్నటువంటి విద్యార్థులను, నిరుద్యోగులను, వివిధ విద్యార్థి సంఘాల సోదరులను, సోదరిమణులను రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా అరెస్టు చేయించడాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి congress party, ఇదే revanth reddy వీళ్ళందరూ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రూప్ 1లో పోస్టులు పెంచుతామని, గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచుతామని, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచుతామని, గ్రూప్ 1లో కూడా 1:100 పిలుస్తామని చెప్పి, అదేవిధంగా డిఎస్సి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తామని, 2 లక్షల ఉద్యోగాలను సంవత్సరం లోపలనే భర్తీ చేస్తామని, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని, నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని అనేక రకాలైనటువంటి మాటలు చెప్పినారు. కానీ అధికారంలోకి వచ్చినాక మొత్తం ఈ అంశాలన్నింటినీ కూడా పక్కన పడేసి పాలనను గాలికి వదిలేసి దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ విషయంలో ఆందోళనకు గురైన తెలంగాణ నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తూ ఉంటే పోలీసుల చేత వారిని అక్రమంగా అరెస్టులు చేయించడాలు, కఠినాతి కఠినంగా వాళ్ళని శిక్షించడాలు, అక్రమంగా కేసులు పెట్టడాలు, తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని వల్ల revanth reddy ప్రభుత్వం ప్రయోగించడం చాలా దుర్మార్గం. నిన్న రాత్రి నుంచే జిల్లాలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం యూత్ నాయకుల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో ఉంచడం, ఈరోజు కూడా మా విద్యార్థి విభాగం అదేవిధంగా ఇతర విద్యార్థి సంఘాల నాయకులు, కార్యకర్తల్ని, నిరుద్యోగుల్ని, యువకుల్ని, విద్యార్థులను అందరినీ కూడా అరెస్ట్ చేసి అటు బొల్లారం పోలీస్ స్టేషన్లో, గోషామహల్ స్టేడియంలో ఇట్లా ఉంచడం ఇది చాలా దుర్మార్గం. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తలేదు, congress party ఆధ్వర్యంలో ఒక రాక్షస పాలన నడుస్తూ ఉంది revanth reddy నాయకత్వంలో అని చెప్పి స్పష్టంగా ప్రజలకు అర్థమవుతూ ఉంది. మీరు ఇచ్చిన మాటలు తప్పి నిరుద్యోగులను ఇట్లనే ముంచే ప్రయత్నం చేస్తే, వాళ్ళ నడ్డి విరిచే ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో నిరుద్యోగుల కోపాగ్నికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బలిగాక తప్పదు. ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలి. తక్షణమే ఏమైతే గతంలో హామీలు ఇచ్చినారో వాటన్నిటి కూడా group 1, group 2, group 3, mega DSC, job calendar విషయంలో వాటిని నెరవేర్చుకోవాలి. అంతేకాకుండా వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి, తక్షణమే వాళ్ళని రిలీజ్ చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి revanth reddyకి నేను తెలియజేస్తూ ఉన్నా. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, తెలంగాణ సమాజం పక్షాన ఖచ్చితంగా నిలబడతాం, కొట్లాడతాం, మాట్లాడతాం. ఈ నిరుద్యోగుల కోసం సమయం ఇచ్చే ఆలోచన ముఖ్యమంత్రి చేస్తలేడు. కానీ అర్ధరాత్రి దొంగలాగా మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలకు కండువాలు కప్పుతా ఉన్నాడు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో మీటింగ్లకి నాకు సమయం ఉంటుంది, కానీ నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, వాళ్ళతో మాట్లాడడానికి, నోటిఫికేషన్లు ఇవ్వడానికి మాత్రం ఈయనకు తీరిక లేదు. ఢిల్లీకి చక్కర్లు కొట్టడానికి, హైకమాండ్కు మూటలు పంపేయడానికి ఈయనకు తీరిక ఉంది, కానీ తెలంగాణ ప్రాంతంలోని విద్యార్థి నిరుద్యోగ సమస్యల పరిష్కారం, నోటిఫికేషన్ల విడుదల, వీటి విషయంలో మాత్రం ముఖ్యమంత్రికి తీరిక లేకపోవడం నిజంగా చాలా బాధాకరం, దురదృష్టకరం. ముఖ్యమంత్రి వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ సమాజం అంతా గమనిస్తూ ఉంది. మీ పద్ధతి మార్చుకోవాలి. లేకపోయినట్టయితే రాబోయే అసెంబ్లీలో కూడా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినారు, ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన పార్టీ మా బీఆర్ఎస్ ఎల్పీ కూడా అసెంబ్లీలో ఖచ్చితంగా మా ఎమ్మెల్యేలు కొట్లాడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ పోరాటం చేసినటువంటి నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ సంఘీభావాన్ని తెలుపుతూ ప్రభుత్వాన్ని మళ్ళొకసారి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, బేషరతుగా అరెస్ట్ చేసినటువంటి నిరుద్యోగులను, యువకులను, యువతులను, విద్యార్థులను, నాయకులను అందరినీ కూడా విడుదల చేయాల్సిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.